ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం దేవుని వాక్యంలోని ఒక ముఖ్యమైన వచనాన్ని పరిశీలిద్దాం. అది మార్కు సువార్త 14వ అధ్యాయం 38వ వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము. ఈ వాక్యాన్ని యేసు గెత్సెమనే తోటలో తన శిష్యులతో చెప్పాడు. ఆయనను పట్టుకోవడానికి శత్రువులు వస్తున్నారు. శిష్యుల అలసటతో నిద్రలో పడ్డారు. అప్పుడు యేసు హెచ్చరిస్తూ మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని అన్నాడు. విశ్వాస జీవనంలో మెలకువ చాలా ముఖ్యం. శత్రువైన సాతాను ఎప్పుడూ మన బలహీనతలపై దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే ప్రార్థన మనకు ఒక రక్షణ కవచం. శోధనలో ప్రవేశించకుండునట్లు మన జీవితంలో ఎన్నో పరీక్షలు, ప్రలోభాలు వస్తాయి. ఆ ప్రలోభాలకు లొంగకుండా ఉండడానికి మనకు శక్తిని ఇస్తుంది ప్రార్థన మాత్రమే. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. మన హృదయం, మన ఆత్మ దేవునికి విధేయంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ మన శరీరం అలసట, బలహీనత, భయాలకు లోనవుతుంది. అందుకే నిరంతరం ప్రార్థనలో నిలబడమని యేసు మనకు బోధిస్తున్నాడు. ప్రార్థన మన ఆత్మ సిద్ధంగానే ఉన్నా మన శరీరం బలహీనమని యేసు చెప్తున్నాడు. అందువల్ల మనం ప్రతిదినం మెలకువగా ఉండి ప్రార్థనలో జీవించాలి. అప్పుడు శోధనలు వచ్చినప్పటికీ మనం జయించగలం. మనం అందరం కాసేపు ప్రార్థిద్దాం. ప్రార్థన. పరలోక తండ్రి, నీవు మాకిచ్చిన హెచ్చరికకు కృతజ్ఞతలు. మా బలహీనత శరీరానికి నీ శక్తిని ప్రసాదించు. మేము శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థించే శక్తిని, ప్రార్థించే వారమై ఉండాలి.